ప్రభు యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభాభివందనాలు. Bible Open Universities India International మరియు సార్వత్రిక క్రీస్తు సంఘముల ఆధ్వర్యంలో తొలిసారిగా ఆరు భారతీయ భాషల్లో అనగా తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళం, ఒడియా భాషల్లో మీ ముందుకు రాబోతున్న జయశాలి రెండు వేల ఇరవై ఐదు పాటల ఆల్బమ్ కథ కాదిది నిజమే ఇది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాబోతున్న ఈ ఆల్బంలో ఉన్న పదిహేను పాటలు సహోదరులు లాజరస్ ప్రసన్న బాబు గారి ఆధ్వర్యంలో మీకు అందించబడుతూ ఉన్నాయి. ఈ పాటల రచన, సంగీతం కింగ్ జాన్సన్ విక్టర్ గారు మరియు లాజరస్ ప్రసన్న బాబు గారు. ఈ ఆల్బమ్ ను బట్టి నేను సంతోషిస్తున్నాను. ఈ పరిచర్యల ద్వారా శక్తివంతమైన దేవుని వాక్యం వెదజల్లబడ్డం మాత్రమే కాకుండా వాక్యాధారమైన ఎన్నో పాటలు వెలువడ్డాయి. ప్రత్యేకంగా నాకు అత్యంత ప్రియ సోదరులు, మిత్రులు, చాలా తక్కువ సమయంలో నా హృదయానికి చాలా దగ్గరైన గొప్ప దైవజనులు కింగ్ జాన్సన్ విక్టర్ గారు వారు జీవించిన దినాల్లో అమూల్యమైన పాటలు చక్కని సంగీతంతో క్రైస్తవ లోకానికి అందించారు. వాటి ద్వారా ఎంతో మంది దీవించబడ్డారు, ఆదరించబడ్డారు, ధైర్యపరచబడ్డారు. ఆ పరిచర్య వారితో ఆగిపోకుండా లాజరస్ ప్రసన్న బాబు గారు ఆ పాటల పరిచర్యను కొనసాగిస్తూ ఒక వైవిధ్యమైన రీతిలో ఆరు భాషల్లో ఈ పాటల్ని ప్రజలకు అందించే ప్రయత్నం చేయటం ప్రశంసనీయం. వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. ఈ పాటల ద్వారా క్రైస్తవ లోకం మాత్రమే కాకుండా మరి క్రీస్తు నెరగని వారు కూడా దేవుని గురించి, దేవుని ప్రేమ గురించి తెలుసుకోవాలని, ఈ పాటలు ప్రపంచానికి ఆశీర్వాదకరమైన పాటలుగా మార్చబడాలని, మరెన్నో భాషల్లో ఇలాంటి పాటలు వెలువడి క్రీస్తు రాజ్యవ్యాప్తి బహుగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ పరిచర్యలతో ప్రత్యేకంగా లాజరస్ ప్రసన్న బాబు గారితో కానీ, కింగ్ జాన్సన్ విక్టర్ గారితో కానీ, పరిచర్యలో ఉన్న డైరెక్టర్లు, దేవుని సేవకులందరితో చక్కని అనుబంధాన్ని దేవుడు ఏర్పరిచాడు. అనేక స్థలాల్లో వారితో కలిసి నేను పనిచేయడానికి పిలువబడుతున్నాను. ఈ సహవాసాన్ని బట్టి నేను సంతోషిస్తూ, మరి క్రీస్తు సంఘముల ద్వారా వెలువడుతున్న ఆల్బమ్ను బట్టి సంతోషిస్తూ, వారిని అభినందిస్తూ హృదయపూర్వక శుభములు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఆల్బమ్ కొరకు ప్రార్థన చేయండి, ఎదురు చూడండి. త్వరలో మీ ముందుకు ఈ పాటలు రాబోతూ ఉన్నాయి. God bless you.
బడిలోని చెప్పని సృష్టికర్త పుస్తకం పరలోకము నుండి పంపబడినది, పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడినది. కథ కాదిది, నిజమే ఇది, ఆ దేవుడే రాసినది.